ఒకసారి ఈ అమ్మాయిని చూడండి. ఈ అమ్మాయి పేరు ప్రతిభ. Madhya Pradesh లోని బృందావన్ ధామ్లో తన బాయ్ ఫ్రెండ్ సంజయ్తో కలిసి ఉంటుంది. వాళ్ళిద్దరూ చాలా హ్యాపీగా ఉండేవాళ్ళు. కానీ ఉన్నట్టుండి ప్రతిభ తన ఇంట్లో శవమై కనిపించింది. సంజయ్ లేని టైంలో ఎవరో ప్రతిభను చంపేసి ముక్కలు ముక్కలుగా నరికి ఫ్రిడ్జ్లో పెట్టారు. ఇంట్లో నుంచి బ్యాడ్ స్మెల్ రావడంతో చుట్టుపక్క వాళ్ళు ఓనర్స్కి కంప్లైంట్ ఇచ్చారు. ఓనర్స్ ఇచ్చిన ఫిర్యాదుతో పోలీసులు ఇంటి తలుపు బద్దలు కొట్టి లోపలికి వెళ్లారు. కుళ్ళిపోయిన స్థితిలో ప్రతిభ డెడ్ బాడీని ఫ్రిడ్జ్లో గుర్తించారు. అసలు ఏం జరిగిందని ప్రతిభ బాయ్ ఫ్రెండ్ని ప్రశ్నిస్తే అసలు నిజం బయటికి వచ్చింది. ప్రతిభను చంపింది ఎవరో కాదు, తన బాయ్ ఫ్రెండ్ సంజయే. సంజయ్ ప్రతిభ ఐదేళ్ల నుంచి ప్రేమించుకుంటున్నారు. Madhya Pradesh లో ఒకే ఇంట్లో కలిసి ఉంటున్నారు. లాస్ట్ ఇయర్ తనను పెళ్లి చేసుకోమని ప్రతిభ సంజయ్ని అడిగింది. కానీ సంజయ్కి మాత్రం ప్రతిభను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. పెళ్లి నుంచి తప్పించుకోవడానికి ప్రతిభను చంపేయాలని నిర్ణయించుకున్నాడు. తన ఫ్రెండ్ సహాయంతో ప్రతిభను చంపేసి ముక్కలు ముక్కలుగా నరికాడు. ఈ మర్డర్ తొమ్మిది నెలల ముందు జరిగింది. చాలా నెలలు బాడీ డీకంపోజ్ అవ్వకుండా జాగ్రత్తలు పడ్డాడు. కానీ కొన్ని రోజులకు డెడ్ బాడీ కుళ్ళిపోవడం ప్రారంభించింది. దీంతో బాడీని ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇల్లు ఖాళీ చేసి పారిపోయాడు. ఇంట్లో నుంచి బ్యాడ్ స్మెల్ రావడంతో చుట్టుపక్క వాళ్ళు ఓనర్స్కి కంప్లైంట్ ఇస్తే అసలు విషయం బయటికి వచ్చింది. గొర్రె కసాయివాడినే నమ్ముతుంది అన్నట్టు సంజయ్ని ప్రేమించి ప్రాణం పోగొట్టుకుంది ప్రతిభ. అందుకే ఎవరినైనా గుడ్డిగా ప్రేమించే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. పిచ్చి ప్రేమలో ఉన్న మీ స్నేహితులకు ఈ రీల్ షేర్ చేయండి.